ఏపీకి ప్రత్యేక హోదా కోసం విశాఖలో చేపట్టిన ఆందోళనకు యువతతో పాటు విపక్ష పార్టీలు అలాగే పలువురు సినిమా రంగం చెందిన ప్రముఖులు కూడా డైరెక్ట్గానో సోషల్ మీడియా ద్వారా ఇండైరెక్ట్గానో తమ మద్దతు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణకు చెందిన hero burning star Sampoornesh Babu కూడా ఈ ప్రత్యేక హోదా కోసం మద్దతు తెలిపేందుకు విశాఖ వెళ్లారు. ఈ ప్రత్యేక హోదా నిరసన పోరాటానికి తన మద్దతు ఇవ్వడానికి నిన్న విశాఖ చేరుకున్నాడు. ఏపీకి ప్రత్యేక హోదా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని sampu ఫైర్ అయ్యారు. తెలుగు ప్రజలకు మంచి జరిగే పోరాటానికి తన మద్దతు ఇస్తున్నట్లు sampu చెప్పారు. అయితే సంపుని అనూహ్య రీతిలో పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో యువత భగ్గుమంది. ఏపీకి ప్రత్యేక హోదా కోసం తెలంగాణ నుంచి వచ్చి మద్దతు ఇస్తున్న సంపుని అరెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయమని ap యువత అంటుంది. అరెస్ట్ గురించి మీడియా ప్రశ్నించిన మాట్లాడడానికి sampu విముఖత వ్యక్తం చేశారు. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రానికి చెందిన sampoornesh babu తోటి తెలుగు రాష్ట్రమైన ఏపీకి ప్రత్యేక హోదా పోరాటానికి విశాఖ రావడంపై అక్కడ వారు ప్రశంసలు కురిపిస్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.